Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఈరోజు మనం మన ఏరియాలో ఈ వేసవి పంటగా సాగు చేసేటువంటి పుచ్చ సాగు దగ్గర ఉన్నాం మనం. ఇక్కడ మన రైతు మనల్ని ఫాలో అవుతూ రైతు పుచ్చ సాగు చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే దీనికి విత్తనం దగ్గర నుంచి అన్ని రకాల పెస్ట్ మేనేజ్మెంట్లో మనం సాయం చేయడం జరిగింది. దాంతోపాటు ఏ విధంగా ఏ రకమైన విత్తనం తీసుకున్నాడు, ఇప్పుడు ఇది చూస్తే ముప్పై ఎనిమిది రోజుల పుచ్చ చేను ఇది. మీరు చూడొచ్చు, ఎక్కడ కూడా నల్లి అవశేషాలు కానీ ఎటువంటి డ్యామేజ్ కానీ ఏం లేదు. కొద్ది కింది పెట్ట ఇక్కడ మనకు నల్లి గిల్లి ఏం లేకుండా తీగ చూస్తే కూడా ఎంత ముప్పై ఎనిమిది రోజులకు ఎంత బాగా సాగిందో చూసుకోవచ్చు. ఇక ఇది విత్తన వెరైటీ వచ్చేసి ఇది R H S Arjun, Ravi hybrid seeds వారిది అర్జున్. అక్కడ పోతే ఆ సింజెంటా వారి సూపర్ క్వీన్, మరియు అక్కడ కనపడుతుంది కదా అక్కడ వరకు వైట్ కలర్, అవతల బ్లాక్ కలర్ అని చెప్పడం జరిగింది. ఇది వచ్చేసి అర్జున్, ఆర్హెచ్ఎస్ అర్జున్. ఆ పైన ఏమో దాంట్లో బ్లాక్ బ్లాక్ కలర్ లో సింజెంటా వారిది సూపర్ క్వీన్, దాంతో పాటుగా రవి హైబ్రిడ్ సీడ్స్ వారి సూపర్ బండి, ఈ రెండు వెరైటీస్ చేయడం జరిగింది. మొత్తం ఈ రెండు ఎకరాలలో రైతు రెండు ఎకరాల నరలో రైతు ఈ వైట్ ఒక ఎకరం, బ్లాక్ ఒక ఎకరన్నర సాగు చేయడం జరుగుతుంది. కాయ చూసినట్లయితే ఎలా ఎంత నీట్గా ఉందో చూడొచ్చు. మీకు దీంట్లో కూడా దీనికి సాయిల్ అప్లికేషన్లో ప్లాంట్ బూస్టర్ ఇవ్వడం జరిగింది. సాయిల్ అప్లికేషన్లో ఇప్పటికి నెల రోజుల నెల నెలన్నర రోజుల పంటకి రెండు సార్లు ప్లాంట్ బూస్టర్ ఇవ్వడం జరిగింది. సాయిల్ కూడా మీరు చూడొచ్చు ఎంత కూల్గా ఉందో, అంటే ఎంత లూజ్గా ఉందో. అలాగే పైపాటుగా మనకు దీనికి మన ఈపీఎఫ్ కల్చర్ వాడడం జరుగుతుంది. ఒకసారి కెమికల్స్గా మెలాథియన్, రోగోర్ స్ప్రే చేశాడు. ఆ తర్వాత నూనెలలో వేప నూనె, అలాగే కానుగ నూనె, ఈ పల్లి నూనె వీటిని వాడుకోవడం జరిగింది. సాయిల్ అప్లికేషన్లో మూడు సార్లు ఆయిల్స్ ఇవ్వడం జరిగింది. అవి తప్ప దీనికి ఎటువంటి కెమికల్స్ అనేవి అయితే స్ప్రే చేయలేదు. దీన్ని రైతు ఐపీఎంలో మార్కెటింగ్ చేసుకోవాలనుకుంటున్నాడు. దానికి మనకు సహకారం కొంత ఉంటుంది. ట్రాప్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా మనం సబ్సిడీలో రైతుకి ఇప్పడం ఇప్పించడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు, తోట ఎంత క్వాలిటీగా ఉందంటే ఈ కూల్ క్లైమేట్లో నల్లి ప్రభావం చాలా ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఈ తోటలో మీరు చూసినట్లయితే ఎక్కడ కూడా నల్లి అవశేషాలు అనేది మీకు కనపడదు. దీనికి చెప్పాను కదా కెమికల్స్ అనేది వాళ్ళేదు, కేవలం మన ఈపీఎఫ్ కల్చరు, సాయిల్ అప్లికేషన్లో ఈపీబీ కల్చరు. దీని యొక్క కాయను కూడా నేను ఖచ్చితంగా ఈ ఏరియాకి మళ్ళీ రిటర్న్ వచ్చినట్లయితే ఖచ్చితంగా దీని యొక్క కాయను కూడా మీకు చూపిస్తాను. కాయ క్వాలిటీ ఎలా వచ్చింది, కాయ సైజ్ ఎలా వచ్చింది అన్నది కూడా మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఇప్పటి వరకు అయితే పక్క తోటలలో తోటలు చూసుకున్న దానికి దీనికి తేడా చూసుకుంటే మాత్రం చాలా ముప్పై ఎనిమిది రోజులలో మీకు తోటను చూసినట్లయితే మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. ప్రతి ఒక్క రైతన్నకు నేను చెప్పేది ఏంటంటే ఎటువంటి పంట అయినా సరే, ఏ పంట అయినా సరే మా తెలుగు యువ రైతు టీం అనేది మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది. ఖచ్చితంగా మీకు ఎటువంటి సహాయం కావాలన్నా ఎల్లప్పుడూ మా తెలుగు యువ రైతు టీం అనేది మీకు అందుబాటులో ఉంటుంది. ఎవరికి ఎలాంటి సహాయం కావాలన్నా కూడా మీకు డిస్క్రిప్షన్
పడుతున్న నెంబర్కి కాల్ చేసి ఎటువంటి సహాయాన్ని పొందొచ్చు. మేము ఏ పంట అయినా సరే విత్తన దగ్గర నుంచి వెళ్ళి ఖచ్చితంగా పంట కోత వరకు మీకు తోడుగా ఉంటాం. దానికి ప్రత్యుప ప్రత్యుపకారంగా మీరు చేయాల్సినట్టు ఏం లేదు మాకు. ఖచ్చితంగా ఈ తెలుగు యువ రైతు టీం అనేది బలపరచండి. రైతుకు మేలు చేసే సంస్థని రైతు దగ్గరికి చేర్చే విధంగా మీ వంతు సహాయ సహకారాలు అందించండి. ప్రతి ఒక్క రైతు ఈ యొక్క మహాయజ్ఞంలో పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్లోకి వస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి రైతులకు మన ఛానల్ చేరే విధంగా.